జయలలిత హయాంలో Tamil Nadu రాజకీయాల్లో చక్రం తిప్పిన చిన్నమ్మ అలియాస్ Sasikala మళ్లీ రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఇప్పుడు నా టైం వచ్చింది, ఇక సీఎం స్టాలిన్ కి చుక్కలు చూయిస్తానంటోంది. రెండు వేల ఇరవై ఆరులో అన్నాడీఎంకేదే అధికారం అంటోంది చిన్నమ్మ. ఈ మధ్య జరిగిన లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకే పార్టీ ఘోరంగా దెబ్బతినింది. ఒకప్పుడు జయలలిత టైంలో ఓ వెలుగు వెలిగిన పార్టీ పతనం ఇక మొదలైందని టాక్ వస్తోంది. అయితే పార్టీ కనుమరుగయ్యే సమస్య లేదంటున్న Sasikala రెండు వేల ఇరవై ఆరు Tamil Nadu అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి గెలిచి అమ్మ పాలన మొదలు పెడతానని ఓ మీటింగ్లో చెప్పారు. పనిలో పనిగా ఏఐడిఎంకేకి చీఫ్గా ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న కె పళనిస్వామి పైన మండిపడింది Sasikala. ఆయన ప్రతిపక్ష నేతగా సరిగా పనిచేయట్లేదు, స్టాలిన్ ప్రభుత్వాన్ని నిలదీయట్లేదు, ఇకపై అపోజిషన్ రోల్ నేను తీసుకుంటా, స్టాలిన్ ని నిలదీస్తా అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు Sasikala. ఎవరూ ఆందోళన పడొద్దు, టైం వచ్చింది, Tamil Nadu ప్రజలు ఖచ్చితంగా మనవైపే ఉంటారు, అన్నాడీఎంకే కథ ముగిసినట్టు అనుకోవద్దని కేడర్కు భరోసా ఇచ్చారు. పార్టీలో కుల రాజకీయాలు చేయొద్దు, రెండు వేల పదిహేడులో జయలలిత కూడా అలాగే చేస్తే పళనిస్వామి సీఎం అయ్యేవాడా అని ప్రశ్నించారు. జయలలిత చనిపోయిన తర్వాత Sasikala పార్టీలోనూ బయట ఎన్నో ఇబ్బందులు పడింది. అక్రమాస్తుల కేసులో నాలుగేళ్లు జైల్లో గడిపిన Sasikala రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో రిలీజ్ అయ్యారు. పన్నీరు సెల్వం, పళనిస్వామి కలిసి ఉన్నప్పుడు Sasikala టీటీవీ దినకరన్తో పాటు మరికొందరు బంధువులను అన్నాడీఎంకే పదవుల నుంచి తప్పించారు. ఆ తర్వాత పళనిస్వామి పార్టీపై పట్టు సంపాదించారు. Sasikala ప్రయత్నాలకు ఎప్పటికప్పుడు పళనిస్వామియే చెక్ పెడుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకే ఘోరంగా దెబ్బతినడంతో పార్టీని తన చేతుల్లోకి తీసుకోవాలని చిన్నమ్మ డిసైడ్ అయింది. Tamil Nadu లో ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలు ఉంటే మొన్నటి ఎన్నికల్లో ఒక్క సీటు కూడా అన్నాడీఎంకేకి రాలేదు. ఇరవై రెండు స్థానాల్లో డీఎంకే గెలువగా మిగిలిన అన్ని సీట్లను ఇండియా కూటమి పార్టీలే గెలిచాయి. దాంతో Sasikala మరోసారి Tamil Nadu లో చక్రం తిప్పాలనుకుంటున్నారు. ఏ పార్టీని కూడా వరుసగా రెండోసారి గెలిపించే అలవాటు Tamil Nadu ప్రజలకు లేదు. ఈ సెంటిమెంట్ కరెక్ట్ అయితే రెండు వేల ఇరవై ఆరులో Tamil Nadu ముఖ్యమంత్రిగా Sasikala ప్రమాణం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు.